హాయ్ అండి, welcome to my channel. A P ప్రభుత్వ పెన్షనర్లకు జరిగినటువంటి అతిపెద్ద అన్యాయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగి తన జీవితకాల సేవకు గుర్తింపుగా పదవీ విరమణ సమయంలో అందుకునే అతిపెద్ద ఆర్థిక ప్రయోజనం గ్రాట్యుటీ అండి. అయితే పదకొండవ వేతన సవరణ సంఘం పిఆర్సి సిఫార్సుల అమలులో గ్రాట్యుటీకి సంబంధించి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వేలాది మంది రిటైర్డ్ ఉద్యోగులకి తీరని నష్టాన్ని అయితే మిగిల్చిందండి. ఈ అంశంపై పూర్తి వివరాలను, దాని వెనుక ఉన్న నిబంధనలను మరియు అది ఉద్యోగులపై చూపిన ప్రభావాన్ని ఇప్పుడైతే పూర్తి వివరాలతో సహా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక ఏపీ ప్రభుత్వం పదకొండో పిఆర్సీ సిఫార్సులను ఆమోదిస్తూ జారీ చేసిన జీవో నెంబర్ ఒకటి పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై రెండులో గ్రాట్యుటీ ప గరిష్ట పరిమితిని పన్నెండు లక్షల నుండి పదహారు లక్షలకు పెంచుతున్నట్లు ప్రకటించడం జరిగిందండి. ఇది పైకి శుభవార్తలా కనిపించిన అసలు సమస్య దాని అమలు తేదీలోనే ఉంది. ఇక ముఖ్యంగా ప్రభుత్వ ఉత్తర్వుల సారాంశం వచ్చేసి ఈ యొక్క పదహారు లక్షల గరిష్ట పరిమితి అనేది జీవో జారీ అయిన తేదీ అనగా పదిహేడు జనవరి రెండు వేల ఇరవై రెండు నుండి పదవి విరమణ చేసే వారికే వర్తిస్తుంది అని స్పష్టంగా మెన్షన్ చేయడం జరిగిందండి. అయితే పదకొండవ పిఆర్సి సిఫార్సులు వాస్తవానికి ఒకటి జూలై రెండు వేల పద్దెనిమిది నుండి అమల్లోకి రావాలి. ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనాలు ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై నుండి వర్తింపజేశారు. ఈ నేపథ్యంలోనే గ్రాట్యుటీ పెంపు కూడా కనీసం ఈ తేదీల నుండైనా వర్తింపజేయాలి. కానీ ప్రభుత్వం అయితే అలా చేయలేదండి. ఒకటి జూలై రెండు వేల పద్దెనిమిది నుండి పదహారు జనవరి రెండు వేల ఇరవై రెండు మధ్య కాలంలో పదవీ విరమణ చేసిన ఉద్యోగులైతే భారీగా నష్టపోయారు. ఇక ఈ కాలంలో రిటైర్ అయిన ప్రతి ఉద్యోగి గరిష్టంగా నాలుగు లక్షల వరకు కూడా గ్రాట్యుటీని నష్టపోయారు. ఒకే పిఆర్సీ పరిధిలో కేవలం కొన్ని నెలల తేడాతో రిటైర్ అయిన వారికి ఇంత భారీ వ్యత్యాసం రావటం అనేది తీవ్ర అన్యాయమని ఉద్యోగ సంఘాలు ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారండి. ఇక గ్రాట్యుటీ అనేది ఉద్యోగి అందించిన సేవలకు కృతజ్ఞతగా యజమాని పదవీ విరమణ సమయంలో ఏకమొత్తంగా చెల్లించే నగదండి. ఇది ఉద్యోగి దాచుకున్న డబ్బు కాదు, ప్రభుత్వం తన వంతుగా ఇచ్చేటువంటి గౌరవప్రదమైనటువంటి ప్రతిఫలం. ఇక అర్హత వచ్చేసి ఒకే సంస్థలో కనీసం ఐదు సంవత్సరాలు నిరంతరాయంగా పనిచేసి ఉండాలి. ఉద్యోగి సర్వీసులు ఉండగా మరణించినా లేదా ప్రమాదం వల్ల అంటే శాశ్వత వైకల్యానికి గురైన ఈ ఐదు సంవత్సరాల నిబంధన అయితే వర్తించదండి. ఇక గ్రాట్యుటీ లెక్కింపు సూత్రం గమనించినట్లయితే చివరి నెల బేసిక్ పే ప్లస్ డిఏ అండి ఇంటూ పదహైదు బై ఇరవై ఆరు మొత్తం సర్వీస్ చేసిన సంవత్సరాలు అయితే ఉంటాయి. ఇక ప్రయోజనాలు వచ్చేసి పదవీ విరమణ తర్వాత ఆర్థికంగా నిలదొక్కుకోవటానికి, పిల్లల చదువులకి కానీ, వివాహాలకు కానీ, గృహ నిర్మాణం వంటి పెద్ద ఖర్చులకి ఈ గ్రాట్యుటీ అమౌంట్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఇక గ్రాట్యులో గ్రాట్యుటీలో కూడా రకాలైతే ఉన్నాయి. మొదటిది రిటైర్మెంట్ గ్రాట్యుటీ అండి, పదవీ విరమణ వయసు పూర్తయ్యాక చెల్లించేది. రెండవది డెత్ గ్రాట్యుటీ, ఉద్యోగి సర్వీస్లో ఉండగా మరణిస్తే వారి కుటుంబానికి చెల్లించేది. అయితే దీనికి కనీస సర్వీస్ నిబంధన వర్తించదు. సర్వీస్ కాలాన్ని బట్టి బేసిక్ పేకు నిర్దిష్ట రేట్లలో అయితే లెక్కిస్తారు. మొదటి సంవత్సరం లోపు సర్వీస్ ఉన్నట్లయితే బేసిక్ పేకు రెండు రెట్లు ఇస్తారు. ఒకటి నుంచి ఐదు సంవత్సరాలు సర్వీస్ ఉన్నట్లయితే బేసిక్ పేకు ఆరు రెట్లు ఇస్తారు. ఐదు నుంచి ఇరవై సంవత్సరాల సర్వీసు ఉన్నట్లయితే బేసిక్ పేకు పన్నెండు నుండి ఇరవై రెట్లు అయితే ఇస్తారండి. ఇరవై సంవత్సరాల తర్వాత అంటే ఇరవై ప్లస్ సంవత్సరాల సర్వీస్ ఉన్న వారికి ప్రతి అర్ధ సంవత్సరానికి సగం నెల బేసిక్ పే చొప్పున గరిష్టంగా ముప్పై మూడు రెట్లు అయితే ఇస్తారండి. అయితే యాంటీ సిపరేటరీ గ్రాట్యుటీ అంటే రావాల్సిన గ్రాట్యుటీలో కొంత భాగాన్ని సాధారణంగా యాభై శాతం ముందుగానే అందిస్తూ ఉంటారండి. ఇక గ్రాట్యుటీ ద్రా దాతృత్వం కాదు, ఉద్యోగి హక్కు అని చెప్పి హైకోర్టు ఘాటుగా వ్యాఖ్యలు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయండి. గ్రాట్యుటీ మరియు ఇతర పదవీ విరమణ ప్రయోజనాల చెల్లింపులో ప్రభుత్వం తీవ్ర జాప్యం చేయడంపై దాయి దాఖలైనటువంటి పలు పిటిషన్లపై ఏపీ హైకోర్టే తీవ్ర అసంతృప్తిని కూడా వ్యక్తం చేసిందండి. ఇక పదవీ విరమణ ప్రయోజనాలు ఉద్యోగికి ప్రాథమిక హక్కు, అవి ప్రభుత్వం చూపే దాతృత్వం కాదని స్పష్టం చేసింది. ఇక జాప్యం జరిగిన కేసులో ప్రభుత్వమే బాధ్యత వహించి చెల్లించాల్సిన మొత్తానికి కూడా పది శాతం వడ్డీతో సహా బాధితులకి చెల్లించాలని ఆదేశాలు కూడా జారీ చేసిందండి. అయితే పదకొండవ పీఆర్సీలో గ్రాట్యుటీ అమలు తేదీపై ప్రభుత్వం తీసుకున్న ఏకపక్ష నిర్ణయం వేలాది మంది సీనియర్ సిటిజన్లకి ఆర్థికంగా తీరని నష్టాన్ని అయితే కలిగించిందండి. ఒకే వేతన సవరణ పరిధిలో ఉన్న వారికి భిన్నమైన ప్రయోజనాలు కల్పించడం వివక్షే అవుతుంది. నూతన ప్రభుత్వం ఈ అన్యాయాన్ని సరిదిద్ది రెండు వేల పద్దెనిమిది నుండి రిటైర్ అయిన వారికి అందరికీ కూడా పెంచిన గ్రాట్యుటీ బకాయిలను చెల్లించాలని ఉద్యోగ పెన్షనర్లు ఆశిస్తూ ఉన్నారండి. ఇది కేవలం ఆర్థిక అంశం మాత్రమే కాదు, తమ జీవితకాల సేవకు దక్కాల్సినటువంటి ఒక గౌరవానికి సంబంధించిన విషయం అండి. ఈ విషయం అందరూ కూడా గమనించాలి. ప్రభుత్వం దృష్టికి ఎంతైనా సరే ఉద్యోగ సంఘాలు తీసుకువెళ్ళి ఈ విధంగా అన్యాయం జరగకుండా అయితే న్యాయం జరిగేలా చూడాలని అయితే ఉద్యోగ పెన్షన్లు అయితే కోరుతూ ఉన్నారండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా మీ తోటి పెన్షనర్ మిత్రులకి, ఉద్యోగ మిత్రులకి ఖచ్చితంగా షేర్ చేయండి. వాళ్ళు ఈ వీడియోని ఇంకొంత ముందుకు తీసుకువెళ్ళి ఈ ఈ యొక్క సమస్యని ఖచ్చితంగా ప్రభుత్వం ముందుకైతే ఉద్యోగ సంఘాలు తీసుకొని అయితే వెళ్ళి ఖచ్చితంగా సమస్యకు పరిష్కారం లభించే తీరుతుందండి. ఎందుకంటే ఇది నిజంగా అన్యాయం కాబట్టి ఖచ్చితంగా కొంతమందికి అన్యాయం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా సరే ప్రభుత్వం ఏం చేసినా సమానంగానే ఉండాలి. కానీ కొందరికి ఒకలాంటి లాభం మరికొందరికి నష్టాన్ని అయితే కలిగించే విధంగా ఎప్పుడూ కూడా ప్రవర్తించకూడదండి. కాబట్టి తొందరలోనే ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన ఈ గ్రాట్యుటీకి సంబంధించి అతిపెద్ద అన్యాయాన్ని అయితే అరికట్టే అవకాశం అయితే ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.